ఒకప్పుడు పెద్దవారికి మాత్రమే వచ్చే ఒళ్ళు నొప్పులు, కాళ్ళ నొప్పులు లాంటివి ఇప్పుడు థర్టీ ఫైవ్ ఇయర్స్ దాటంగానే అందరికీ వచ్చేస్తున్నాయండి. అదేంటంటే విటమిన్ డెఫిషియన్సీ అంటున్నారు. మరి అన్ని విటమిన్స్ కలిసిన ఈ పౌడర్ని ఒకసారి చేసుకుని ప్రతిరోజు అన్నం తినే ముందు ఒక నాలుగు ముద్దు తిన్నారనుకోండి, మల్టీ విటమిన్ టాబ్లెట్ లాగా పనిచేస్తుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. దీనికోసం స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకుని అందులోకి మినపప్పుని, శనగపప్పుని, జీలకర్రని, ధనియాలను వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మాత్రమే అవిసె గింజల్ని అలాగే తెల్ల నువ్వుల్ని తీసుకొని వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత చివరగా స్టవ్ ఆఫ్ చేసే ముందు కొబ్బరి పౌడర్ని కూడా వేసుకొని ఒక్కసారి ఫ్రై చేసుకొని దించుకోండి. ఇప్పుడు అదే బాండెట్లోకి ఒక పది నుంచి పన్నెండు వరకు ఎండుమిరపకాయలు కూడా వేసుకుని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే బాండెట్లోకి కరివేపాకుని అలాగే మునగాకుని ఒక కప్పు తీసుకుని వేసుకుని వాటిని కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లో తీసుకుని పెట్టుకోండి. ఇప్పుడు అన్నిటిని కూడా మనం మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఈనెలు తీసేసిన చింతపండుని అలాగే పొట్టు తీసేసిన వెల్లుల్లిపాయలని, కొద్దిగా పసుపుని అలాగే లావు ఉప్పును కూడా వేసుకొని ఇలా బరకగా మిక్సీ పట్టుకొని ఒక గాజు కంటైనర్లో స్టోర్ చేసుకుని తీసుకోండి.